సైబర్ వలలో తండ్రి కూతుళ్ళు, ఎల్ఎఫ్ వర్క్ యాప్ పేరిట మోసం, రెండు పాయింట్ రెండు ఒకటి లక్షల పోగొట్టుకున్న మైనం, రెండు పాయింట్ రెండు ఒకటి లక్షలు పోగొట్టుకున్న వైనం, పెట్టుబడులతో లాభాలంటూ ఫ్రాడ్, సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు. ఒకరి తెలియకుండా మరొకరు సైబర్ నేరగాళ్ల ఉచ్చులో చిక్కుకున్న తండ్రి కూతుళ్ల ఉదంతం హైదరాబాద్లో వెలుగు చూసింది. ఆర్టీసీ ఉద్యోగి రామకృష్ణ, ఆయన కూతురు మిథాలి కలిపి రెండు పాయింట్ రెండు ఒకటి లక్షలు పోగొట్టుకున్నారు. ఎల్బీ నగర్ నివాసి రామకృష్ణకు ఆగస్టు ఇరవై ఆరున అతని స్నేహితుడు ఎల్ఎఫ్ వర్క్ పేరుతో ఉన్న అప్లికేషన్ను వాట్సాప్ ద్వారా పంపించారు. ఈ యాప్లో పెట్టుబడులు పెడితే భారీగా లాభాలు వస్తాయని అతనికి తెలిపారు. దీంతో రామకృష్ణ ఆ అప్లికేషన్ను తన సెల్ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకున్నారు. మొదట్లో ఐదు వేలు పదివేలు పెట్టుబడులుగా పెట్టగా వాటిపై లాభాలు వచ్చినట్లు సైబర్ క్రిమినల్ చూపించారు. ఇది నిజమని నమ్మిన రామకృష్ణ నెల నెల జీతం నుంచి పొదుపు చేసిన ఒకటి పాయింట్ మూడు ఐదు లక్షల్ని ఇన్వెస్ట్మెంట్ పెట్టారు. ఈ డబ్బుపై కూడా లాభాలు వచ్చినట్లు చూపించినప్పటికీ విత్డ్రా చేయడానికి ప్రయత్నించగా వీలు పడలేదు. తాను మోసపోయినట్లు గ్రహించిన రామకృష్ణ శనివారం హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఇదే క్రమంలో రామకృష్ణ కూతురు మిథాలి కూడా తన బంధువు ద్వారా వచ్చిన ఎల్ఎఫ్ వర్క్ యాప్ అనే ఇన్స్టాల్ చేసుకొని ఎనభై ఆరు వేలు పోగొట్టుకుంది. చివరకు తాను మోసపోయానని తెలుసుకున్న మిథాలి శుక్రవారం సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఒకే రకమైన సైబర్ నేరగాళ్ల ఉచ్చులో చిక్కి తండ్రి కూతుళ్ళు ఇద్దరు కలిపి రెండు పాయింట్ రెండు ఒకటి లక్షలు పోగొట్టుకున్నారు. ఈ ఘటనపై సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సో మొత్తంగా కూడా రెండు లక్షల ఇరవై ఒక వేలు ఇద్దరు కలిపి పోగొట్టుకున్నారన్నమాట. సో నేను ఒకటి చెప్తాను మీకు, కష్టే ఫలి అని చెప్పి ఉంటుంది. మీరు కష్టపడితేనే ఫలితం దక్కుతుంది. ఏదో మనం ఈ బెట్టింగ్ యాప్స్ కానీ ఇట్లాంటివన్నీ నమ్మడం, నమ్మి ఇట్లా ఇన్వెస్ట్మెంట్ చేసి డబ్బులు పోగొట్టుకోవడం అనేది చాలా వరకు కూడా తప్పు. అది మనం కష్టపడాలి, మన కష్టానికి తగ్గట్టిన ఫలితం మాత్రం ఖచ్చితంగా వస్తుంది. అంతే తప్ప ఈ మధ్యలో ట్రేడింగ్ అని, బెట్టింగ్ అని ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాం.